Praise God. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మీరు అందరు కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాము. రెఫర్మేషన్ సిరీస్లో యాకోబు అంత్యకాలంలో జరగబోవు తన కుమారుల యొక్క సంగతులను గురించి తెలియచేసిన అధ్యాయం నలభై తొమ్మిదవ అధ్యాయం ధ్యానం చేస్తున్నాం. థర్టీన్త్ వర్స్ నుంచి మనం ధ్యానం చేయాల్సి ఉంది. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా మా దేవ, మా తండ్రి, ఈ ఉదయకాలం అందు మీ పాద సన్నిధిలోనికి మమ్ములను, మా ప్రియులను తీసుకొని వచ్చారు. తండ్రి, మీ ప్రణాళికలో ఉన్న పన్నెండు గోత్రముల ఇశ్రాయేలీలకు తండ్రిగా ఉన్నటువంటి యాకోబు ఆయన మరి జరగబోవు సంగతులను ప్రవచనంగా చెప్తూ ఉన్నాడు. దానిని మేము ధ్యానం చేయుచుండగా మాతో మాట్లాడి బలపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and let us turn our Bibles to the book of Genesis chapter forty-nine verse thirteen onwards. ఇప్పటి వరకు మనం నలుగురు లేయా కుమారుల గురించినటువంటి అంత్యకాల సంభవములను గురించి యాకోబు చెప్పిన సంగతి పన్నెండవ వచనం వరకు చూసాము. మొట్టమొదటిగా రూబేను, తర్వాత షిమ్యోను, ఆ తర్వాత లేవి, యూదా గోత్రాలు. ఐదు ఆరు జెబూలూను, తర్వాత అలాగనే ఇషాకారును గురించినటువంటిది. ఇక్కడ blessings through unity in the spirit అని మనం చెప్పవచ్చు. పదమూడు పద్నాలుగు వచనాలలో జేకబ్ బర్త్ ఆర్డర్ని స్కిప్ చేసి పది తొమ్మిది నంబర్ సంఖ్యలో, అనగా పన్నెండు మంది కుమారులలో పదియవ తొమ్మిదవ కుమారునికి ఆర్డర్ని మార్చేసేసి వీరికి, I mean the focus is on the sons of Leah, లేయాకు జన్మించినటువంటి కుమారులను గురించిన ఆశీర్వాదములను ఇస్తూ ఉన్నాడు. He changed the birth order.
కాబట్టి ఫోకస్ ఏంటి అంటే లేయా కుమారులను గురించి, అది దేవుని యొక్క చిత్తం. జెబూలూను సముద్రపు రేవున నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండును, అతని పొలిమేర సీదోను వరకు ఉండును అని జెబూలూనుకి సంబంధించినటువంటి అంత్యకాల సంభవములను గురించి చెప్తూ ఉన్నాడు. ఈ జెబూలూను గోత్రం అనేది దావీదుకు అత్యంత నమ్మకమైనటువంటి గోత్రంగా ఉంది. యాభై వేల మంది సైనికులను లేదంటే యుద్ధం చేయగలిగినటువంటి యవనస్తులను ప్రొవైడ్ చేసినటువంటి గోత్రం ఇది అని మనం క్రానికల్స్లో అనగా దినవృత్తాంతముల మొదటి గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చూడవచ్చు. సంఖ్యాకాండం ఈ ఈ అధ్యాయంతో పాటు మనం సంఖ్యాకాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయం, అదేవిధంగా ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయంలో మోషే ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రవచనములను గురించి కూడా మనం చదవాల్సి ఉంటుంది. According to Numbers chapter one verse thirty one and twenty six twenty seven, we see that there is an increase of five point four zero percent of population of Zebulunites. జెబూలూను గోత్రపు వారు ఐదు పాయింట్ నాలుగు సున్నా పర్సెంట్ అభివృద్ధి చెందారు అనేది చూడవచ్చు. యాభై ఏడు వేల నాలుగు వందల మందిగా ఉన్నటువంటి వారు అరవై వేల మంది ఐదు వందల అరవై వేల అరవై వేల ఐదు వందల మంది ఫైటింగ్ మెన్గా వారు ఉంటున్నారు అనేది ఈ సంఖ్యాకాండం ఒకటి ముప్పై తొమ్మిది, అలాగే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చెప్తుంది. వీరందరూ కూడా మధ్యధరా సముద్రానికి గలిలయ సముద్రానికి మధ్యలో సెటిల్ అయినటువంటి వారు. కాబట్టి యెహోషువ గ్రంథం పదహారవ పంతొమ్మిదవ అధ్యాయం ప్రకారంగా వీరు ఆ ప్రాంతములలో ఉన్నట్టుగా మనం చదువుకోవచ్చు. ఇక్కడ ఏమంటున్నాడు? అతడు ఓడలకు రేవుగా ఉంటాడు, సముద్రపు రేవున నివసిస్తాడు. ఈ జెబూలూను గోత్రం వారు మర్చెంట్స్ గాను, మ్యారినర్స్ గాను, ట్రేడర్స్ గాను సెటిల్ అయ్యారు. ఇందులో నుంచి, ఈ గోత్రంలో నుంచి, జెబూలూను గోత్రంలో నుంచి మనకు ఈ న్యాయాధిపతుల గ్రంథంలో పదియవ న్యాయాధిపతి అయిన ఎలోను, జడ్జెస్ నం చాప్టర్ ట్వెల్వ్లో మనం చదువుకోవచ్చు. ఎలోను అనే న్యాయాధిపతి ఈ గోత్రంలో నుంచి వచ్చాడన్న సంగతిని మనం గమనించవచ్చు. అలాగే ఇషాకారు గోత్రంలో నుంచి కూడా ఇంకొక న్యాయాధిపతి ఉన్నాడు అన్నది మనం జడ్జెస్ చాప్టర్ టెన్లో, న్యాయాధిపతుల గ్రంథం పదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో చదువుకోవచ్చు. సో దేవునికి చూడండి, మానవుల ఎడల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉంటాడు. మనం తల్లి గర్భంలో రూపింపబడక మునుపే ఆయన మన అన్ఫార్మ్డ్ బాడీస్ని చూచినటువంటి వాడు. మనకు కలిగిన ఎముకలలో ఆయనకు తెలియనిది ఏది కూడా లేదు. ఇవన్నీ కూడా దావీదు చెప్తూ ఉన్నాడు కీర్తనల గ్రంథంలో. సో వారు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, ఏ విధంగా వారు డెవలప్ అవుతారు అనే దానిని ఈ మొదటి గ్రంథమైన ఆదికాండం గ్రంథంలోనే దేవుడు రాయించేసి ఉంచాడు. నెక్స్ట్ వచ్చి ఇశ్శాఖారు గ్రంథం, ఇశ్శాఖారు గోత్రం రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము అని అంటున్నాడు. బలమైన గార్ధబం. So they are like donkey, a strong donkey. రెండు రెండు దొడ్ల మధ్యన అంటే two burdens. It is a burdensome tribe అని చెప్పవచ్చు. ఇది ఈ ఇజ్రాయేలీల గోత్రములన్నింటిలో కూడా థర్డ్ లార్జెస్ట్ ట్రైబ్ అని మనం చెప్పవచ్చు. ఇందులో కూడా fighting men according to Numbers chapter one and twenty six five fifty four thousand four hundred ఉన్నటువంటి వారు అరవై నాలుగు వేల మూడు వందల మందిగా వీరు అభివృద్ధి చెందారు అనేది మనకు తెలుస్తుంది. So we can count it. దీని ప్రకారంగా మనం కౌంట్ చేస్తే వీరి యొక్క అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంది అని చెప్పవచ్చు. ఈ గోత్రంలో నుంచి తోలా అనేటువంటి ఒక న్యాయాధిపతి వచ్చాడు. ఈ ఇద్దరి ఈ ఇద్దరి యొక్క ఆశీర్వాదములను మనం చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు తన యొక్క చిత్త ప్రకారంగా ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు అనేది మనం చెప్పవచ్చు. పేతురు రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చెప్తూ ఉంది. మొదటి పేతురు పత్రిక మూడు ఎనిమిది చెప్తూ ఉంది. Let us see three and verse eight. తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాల్పడి సహోదర ప్రేమ గల కలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులునై యుండుడి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనక కీడు నాకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. ఆశీర్వాదం నాకు మనం వారసులం అవడానికి దేవుడు పిలిచాడు. అందుకనే ఇక్కడ అన్ని కూడా ఆశీర్వాదములను మనం చూస్తూ ఉన్నాము.
ఆ తర్వాత ఇశ్శాఖారుని గురించి ఇంకొంచెం ఎక్స్టెన్షన్, అతడు విశ్రాంతి మంచిది అగుటయు ఆ భూమి రమ్యమైనదగుటయు చూచెను గనుక అతడు మోయుటకు భుజం వంచుకొని వెట్టి చేయు దాసుడగును. వీరు చాలా ఎక్కువ మంది జనాంగంగా ఉన్నారు కనుక వీరికి ఎక్కువ పనులు లేదంటే వెట్టి పనులు చేయడం అనేది అందరూ కూడా వారికి, ఈ ట్రైబ్ వారికి అప్పచెప్తూ ఉండేటువంటి వారు. ఇది కూడా దేవుని యొక్క చిత్తమే. వీరికి ఏంటంటే విశ్రాంతి మంచిది అని చూసుకుంటూ ఉంటారు. Resting at home is good for us అని వీరు అనుకుంటూ ఉంటారు. అయితే పని అప్పచెప్పినప్పుడు మాత్రం వీరు చక్కగా దానిని చేసేటువంటి వారిగా ఉంటూ ఉంటారు. రమ్యమైన భూమిలో వీరు నివసించేవారిగా ఉంటారు అని ఆశీర్వదిస్తూ ఉన్నారు దేవుడు యాకోబు ద్వారా. నెక్స్ట్ మనకు దాను గోత్రమును గురించి చదువుకుంటాము. వీరు సన్స్ ఆఫ్ కాన్క్యూబైన్స్, అనగా ఇద్దరు ఇద్దరు ఏమంటాం దానిని, దేవర్ గివెన్. లాబాను తన కుమార్తెలకు పనికత్తెలను ఇచ్చాడు. అయితే వీరు ముప్పైవ అధ్యాయంలో జెనసిస్ చాప్టర్ థర్టీలో వీరేం చేశారంటే ఒకరి మీద ఒకరు పోటీ పడి, ఇరవై తొమ్మిదవ వచనం చూడండి, లాబాను తన దాసియగు బిల్హాను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చాడు. అలాగా లేయాకు కూడా దాసిగా జిల్పాను ఇచ్చాడు. ఈ వీరిద్దరు కూడా పోటీ పోటీలు చేసుకుంటూ ముప్పైవ అధ్యాయంలో ఈ గర్భఫలములను గురించి నా దాసి అయిన బిల్హా ఉన్నది దాని యొద్దకు పో అని ఇలాగా వారి యొక్క దాసీలను యాకోబు నొద్దకు పంపించారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఈ వీరి యొక్క ఆశీర్వాదములను చూసినప్పుడు, even though they are the sons of concubines, they were given equal heritage. వారికి వారి యొక్క వారసత్వంలోనికి వచ్చేసరికి, ఆస్తుల పంపకం వచ్చేసరికి, భూముల పంపకం వచ్చేసరికి అందరికీ కూడా సమానమైన విధంగానే దేవుడు వారిని చూస్తూ ఉన్నాడు. అలాగా బిల్హా కుమారులైన దాను, నఫ్తాలి, జిల్పాకి జన్మించినటువంటి గాద్, అషెరు అనేటువంటి వారికి కూడా దేవుడు స్పిరిచువల్ అడాప్షన్ ఇచ్చాడు అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అన్య జనాంగములలో నుంచి వచ్చిన మనలను కూడా మనం we don't belong to the Jewish tribe. అయితే we we don't belong to any Jewish tribe. అయితే అన్యజనులలో నుంచి వచ్చిన వారికి కూడా వాగ్దానాన్ని అనుగ్రహించి అనుగ్రహించి ఆశీర్వదించేటువంటి దేవుడు అని తెలియజేస్తూ ఉంది వీరి యొక్క ఆశీర్వాదములను గూర్చినటువంటి ఈ లేఖన భాగం. దాను he is like a serpent. దాను ఇజ్రాయేల్ గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయం తీర్చును. త్రోవలో సర్పంగాను దారిలో కట్లపాముగాను ఉండును. అది గుర్రపు మడిమలను కరచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. ఇక్కడ దాను యొక్క గోత్రం అరవై రెండు వేల ఏడు వందల మంది నుంచి వారు అరవై నాలుగు వేల మంది ఫైటింగ్ మెన్గా యుద్ధం చేసేటువంటి యవనస్తులు వారిలో ఉంటూ ఉన్నారు. Two point seven one percent growth rate ఈ గోత్రంలో మనం చూడవచ్చు. అలాగే దాను గోత్రంలో నుంచి చివరిగా న్యాయాధిపతి శాంసన్ వచ్చాడన్న సంగతిని కూడా మనం పదమూడవ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథంలో చూ చూడవచ్చు. అయితే వీరు ఎలాంటి వారు అని కట్లపాముగా ఉంటారు, సర్పంలా ఉంటారు అని చెప్పడానికి కారణం ఏంటంటే, రాజుల మొదటి గ్రంథంలో మనం పన్నెండు నుంచి పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు చూసినట్టయితే యెరోబాము ఒక ఐడోలేట్రస్ గోల్డెన్ క్యాఫ్ని, అనగా ఈ ఈజిప్ట్లో నుంచి వచ్చినప్పుడు ఇజ్రాయేలీలు ఏ విధంగా అయితే ఒక బంగారపు దూడ ప్రతిమను చేసుకున్నారో అలాగా దాను గోత్రంలో I mean ఆ ట్రైబ్ నివసించేటువంటి చోట ఒక గోల్డెన్ క్యాఫ్ని నిలబెట్టి తర్వాత అది ఒక వర్షిప్ సెంటర్గా, ఐడోలేట్రస్ వర్షిప్ సెంటర్గా మారిపోయింది. అందరూ కూడా ప్రజలు దేవునికి వ్యతిరేకులైనటువంటి వారిగా ఉన్నారు. ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగవ వచనం తెలియజేస్తుంది దాను ఒక ఐడోలేట్రస్ వర్షిప్ సెంటర్గా అయింది అని. సో దాని యొక్క నెరవేర్పు ఇక్కడ చూస్తున్నాం. I mean దాని యొక్క ప్రవచనం ఇక్కడ చూస్తున్నాం, నెరవేర్పు ఆమోసు గ్రంథంలో చూస్తున్నాం. తర్వాత మనకు ఈ పద్దెనిమిదవ వచనంలో ఒక మెస్సియాను గుర్చినటువంటి ఎదురు చూపులను చనిపోబోతున్న యాకోబు చెప్తూ ఉన్నాడు. చూడండి, యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టుకొని ఉన్నాను, కనిపెట్టి ఉన్నాను అని అంటున్నాడు. అనగా యేసు ప్రభు కొరకు నేను కనిపెడుతున్నాను, మెస్సియా కోసం కనిపెడుతున్నాను అని చెబుతూ ఉన్నాడు యాకోబు.
తర్వాత మనకు గాదు కనిపిస్తాడు పంతొమ్మిదవ వచనంలో. బంటుల గుంపు గాదును కొట్టును, అతడు మడిమను కొట్టును. ఈ గాదు he shall he shall triumph at the at the end. చివరికి వచ్చేసరికి అతడు మడిమను కొడతాడు అని మనం ఇక్కడ చదువుకుంటాము. క్రానికల్స్లో అనగా దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథంలో పన్నెండు పద్నాలుగులో చూస్తే ఈ ట్రైబ్ గాదు యొక్క గోత్రము దావీదు నాకు ఫైన్ ట్రూప్స్ని సప్లై చేసేటువంటి ఆ ట్రైబ్గా ఉంటుంది. అలాగే యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే many foreign tribes, I mean అన్య జాతులకు సంబంధించినటువంటి వారు ఈ గాదు గోత్రమును అప్రెస్ చేశారు, అణగద్రొక్కటానికి చూశారు. కానీ చివరికి విజయం వారి సొంతమైనట్టుగా గమనించవచ్చు. అతడు మడిమను కొట్టును అనేది he will be victorious finally. Asher గోత్రం శ్రేష్టమైన ఆహారం కలదు. అషేరు గోత్రం నొద్ద అషేరు నొద్ద రాజులకు తగిన మధుర పదార్థములు అతడు ఇచ్చును. ఈ he shall yield the royal dainties అని మనం చదువుకుంటాం. ముప్పై మూడవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం చూసినట్టయితే మోషే ఏ విధంగా వీరిని గురించి చెప్తున్నాడు అని అంటే ముప్పై మూడు ఇరవై నాలుగులో అషేరు గోత్రం గురించి ముప్పై మూడు ఇరవై నాలుగులో ముప్పై మూడు ఇరవై నాలుగు అషేరును గూర్చి ఇట్లా నేను, అషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందును, అతడు తన తన పాదములను తైలంలో ముంచుకొనును, తైలంలో ముంచుకొనును. నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియు నయ్యుండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును అని అంటూ ఉన్నాడు. సో ఇక్కడ వారి యొక్క దేశంలో అషేరు ఎవరైతే అషేరు గోత్రీకులు దేనినైతే స్వతంత్రించుకున్నారో ఆ భూమిలో శ్రేష్టమైన ఆహారము దొరికేటువంటి ఆహారం దొరికేటువంటి ఆ ల్యాండ్ అది. తర్వాత నఫ్తాలీకి నఫ్తాలీని గురించి విడువబడిన లేడీ అతడు ఇంపైన మాటలు పలుకును. విడువబడిన లేడీ అంత ఫాస్ట్గా పరిగెడుతుందో అలాగా ఇది ఈ గోత్రం యొక్క గ్రోత్ ఉంటుంది. అలాగనే ఇంపైన మాటలు పలుకును అని అంటే మత్తయి సువార్తలో యేసు ప్రభువు తన యొక్క పరిచర్య ఎక్కువగా ఈ ప్రాంతంలో సా గలిలయ సముద్ర తీరంలో చేసినట్టుగా మనం చదువుకుంటాము. నాలుగవ అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వరకు కనుక చదివితే పన్నెండు నుంచి పదహారు వరకు నజరేతు విడిచి యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు నుంచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడిన మాట పలకబడినది నెరవేరెను. ఇక్కడ యేసు ప్రభు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడి అని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఇవి ఇంపైనటువంటి మాటలు. ప్రపంచంలో మానవులను రక్షించటానికి యేసు ప్రభు మాట్లాడిన మాటలు ఈ ప్రాంతంలో ఎక్కువగా మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటాము. సో ఇంపైనటువంటి మాటలు యేసు ప్రభు ఇక్కడ ప్రాంతంలో మాట్లాడారు. ఈ విధంగా ఈ లేయా కుమారులను గురించి, తర్వాత జిల్ఫా అండ్ బిల్హా కుమారులను గురించినటువంటి ఆశీర్వాదములను మనం ఈ ఉదయకాలమందు చదువుకున్నాం. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది, we are all in the plan of God. దేవుడు మన యొక్క అన్ఫార్మ్డ్ బాడీస్ని చూచిన చూచేటువంటి వాడు. ఆయన మన జీవితంలో ప్రతి సందర్భంలోనూ ప్రతి ఒక్క పరిస్థితిలోనూ ఆయన మనలను ఎల్లప్పుడూ కూడా తన యొక్క దృష్టిలో ఉంచుకునేటువంటి వాడు. అందుకే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు తనకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది అని అనుకు అంటూ ఉన్నాడు. పదమూడవ వచనంలో, నా తల్లి గర్భమందు నీవు నన్ను నిర్మించిన నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా మనం చదువుకున్నట్టయితే, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి, నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉన్నాను అని. ఈ విధంగా దావీదు మహారాజు మాట్లాడడానికి కారణం ఏంటంటే, దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ప్రణాళికలను అర్థం చేసుకున్నాడు. మన యొక్క నిర్మాణ పద్ధతి అంతా కూడా తెలుసుకుంటూ ఉన్నాడు.
You are or we are created we are created by the most high God. గొప్ప దేవుడు మనలను సృజించాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు. మనలను ఆశీర్వదించటానికే, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండటానికే ఆయన పిలిచాడు అన్న సంగతిని ఈ బ్లెస్సింగ్స్ ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోసేపును గురించినటువంటి ఈ బ్లెస్సింగ్స్ ఇంకొంచెం కొంచెం డీటెయిల్డ్గా ఉంటాయి కనుక దీనిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండును గాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలమందు తండ్రి మేము నిర్మించబడిన పద్ధతిని గురించి మేము ఆలోచన చేసినప్పుడు మాకు నిజంగానే భయము, ఆశ్చర్యము కలుగుతూ ఉన్నది. ఎన్నో సంవత్సరాల తర్వాత జరగబోయే సంగతులను మా పెట్రియార్క్ జేకబ్ ద్వారా ఈ మొట్టమొదటి గ్రంథంలోనే వ్రాయించి ఉంచారు. వారిని గుర్చిన నెరవేర్పు, వారి యొక్క ఆశీర్వాదముల యొక్క స్వతంత్రతను గురించి మేము మిగిలినటువంటి బుక్స్లో, పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నప్పుడు మాకు నిజంగానే ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది ప్రభువా. అలాగే మమ్మను గురించి కూడా మీరు అనేకమైనటువంటి ఉద్దేశములను కలిగి, ఉన్నతమైన ఉద్దేశములను కలిగి ఉన్నారని మేము అర్థం చేసుకొనుటకు, మీ నామమును మహిమపరిచే రీతిలో జీవించుటకు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.